హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం లైనింగ్ బ్లౌజును స్టిచ్చింగ్ చేసుకుంటూ షోల్డర్ జారడానికి ఉన్న అవకాశాల గురించి మనం చెప్తానండి. నేను ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ప్రతిదీ నేను షేర్ చేస్తాను మీతో. షోల్డర్ ఎక్కడెక్కడ టిప్స్ని పాటించి మనం స్టిచ్చింగ్ అనేది చేసుకుంటే మనకి షోల్డర్ అనేది ఏ విధంగా జారకుండా ఉంటుందో చూద్దాము. ఇప్పుడైతే ముందుగా మనం లైనింగ్ను మెయిన్ క్లాత్ను అనేది జాయింట్ చేసుకుందాము. జాయింట్ చేసుకునేటప్పుడు ముందుగా మనం ఏం చేయాలి అంటే చూడండి, మిషన్కి ఉన్న మనకి మిషన్కి ఈ రాడ్ ఉంటుంది కదండి, ఇది హైలో పెట్టుకున్నట్లయితే మనకి కుట్టు అనేది వెడల్పుగా పడుతుంది. అప్పుడు పడినప్పుడు మనం చాలా ఈజీగా అనేది స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా నేను లైనింగ్ను మెయిన్ క్లాత్ను కూడా జాయింట్ చేసేస్తున్నాను. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే స్టిచ్చింగ్ చేసేటప్పుడు నేను చెప్పే tips కనుక ఫాలో అయ్యి మీరు బ్లౌజ్ కనుక స్టిచ్చింగ్ చేసుకున్నారంటే మీకు అసలు షోల్డర్ అనేది ప్రాబ్లం జారే ప్రాబ్లమే ఉండదండి. చూడండి, ఈ విధంగా అయితే నేను మొత్తం కూడా స్టిచ్చింగ్ అయితే చేసేసాను. లైనింగు మెయిన్ క్లాత్ కూడా మొత్తం కూడా స్టిచ్చింగ్ చేసేస్తున్నాను కదా. చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనము టిప్స్లోకి వెళ్ళిపోదాం. బ్లౌజు షోల్డర్ జారడానికి ఉన్న మెయిన్ రీజన్లో ఒకటి మనం బ్యాక్ వేసే డాట్ అండి. చూడండి, బ్యాక్ డాట్ వేస్తాం కదా, అది ఒక్కొక్కరు ఏం చేస్తారంటే ఒక అంగుళంకి తీసేస్తారు. ఒక అంగుళం డాట్ అనేది వెడల్పు పెట్టేసేసి పొడవు అనేది వేస్తారు. అలా వేసినట్లయితే చూడండి, మనకి నెక్ అనేది వెడల్పు వెళ్ళిపోతుంది అనమాట. వెడల్పు వెళ్ళిపోయి షోల్డర్ అనేది జారిపోతుంది. అలా కాకుండా 3 పాయింట్స్ వేసుకోండి. లేదా మనకి టేప్ ఉంటుంది కదా, ఆ టేపున చివరన ఈ విధంగా చిన్న స్టీల్ రాడ్ అనేది ఒకటి ఉంటుంది కదా, దాని వెడల్పు కనుక మీరు వేసుకున్నట్లయితే మనకి చక్కగా సరిపోతుందండి. బ్యాక్లో ఇంత వెడల్పు కనుక వేసినట్లయితే నెక్ అనేది వెడల్పు అయిపోయి షోల్డర్ అనేది జారిపోతుంది. ఇంత చాలండి, చక్కగా నీట్గా చాలా చిన్నగా బాగుంటుంది ఈ విధమైన డాటు. బ్యాక్ వేసే డాటే మనకి మెయిన్ ఇంపార్టెంట్. బ్యాక్ వేసే డాటు చాలా ఇంపార్టెంట్ అండి. అందుకే అసలు బ్యాక్ వేసే డాట్లు ఉప్పదీరు కూడా. ఈ విధంగా డాట్స్ వేసేసుకుందాము. ఆ తర్వాత ఫ్రంట్ డాట్స్ కూడా వేసేసేద్దామండి.
ఇక్కడ వచ్చేసేసి రెండో టిప్పు, ఇక్కడ మనకి జారిపోతుంది అనుకోండి, నెక్ అనేది వెడల్పు ఇక్కడ తగ్గించుకోవాలి, కొంచెం లోనకు అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. అది ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో నేను ఉక్సులు కాజాల బెల్ట్ వేసేటప్పుడు చూపిస్తానండి. ఇప్పుడైతే మనం ఆది బ్లౌజ్ని తీసేసుకుని వాళ్ళ యొక్క ఆది బ్లౌజు ఉక్సుల వైపు తీసుకోవాలి. ఉక్సుల వైపు తీసుకుని ఈ విధంగా మెజర్ చేసేసుకుని మెయిన్ డాట్స్ అనేది స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందాం. దీనికి వచ్చేసి నేను మెయిన్ డాట్ వచ్చేసేసి అటొక ఇంచి ఇటొక ఇంచు, అంటే అటొక అంగుళం ఇటొక అంగుళం ప్లస్ పొడవు వచ్చేసేసి 2.5 ఆ విధంగా తీసుకున్నాను. అలాగే ఉక్సులు కాజాల బెల్ట్ వేసే దగ్గర కూడా డాట్ అనేది వేసేసుకుందామండి. ఇది మనకి మెయిన్ డాట్ వచ్చేసేసి షేప్ బెల్ట్కి అడ్డొస్తుంది కదా, షేప్ బెల్ట్కి అడ్డు రాకుండా ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. అప్పుడు డబుల్ స్టిచ్చింగ్ కూడా పడిపోతుంది మనకి, అది అడ్డు రాకుండా కూడా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మనం రెండు డాట్లు వేసిన తర్వాత ఆమ్హోల్లో డాట్ ఈజీగా పడిపోతుంది చక్కగా. చూడండి, ఈ విధంగా వచ్చేస్తుందో. ఈ విధంగా ఫ్రంట్ అనేది డాట్స్ అనేది కంప్లీట్ అయిపోయినాయి కదా మనకి. చూడండి, ఇలా నేను చెప్పే ఈ టిప్స్ని కనుక మీరు ఫాలో అయ్యి బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే చాలా నీట్గా అనేది వస్తుందండి. షోల్డర్ అనేది జారే ప్రాబ్లమే ఉండదు. ఇప్పుడైతే షేప్ బెల్ట్లు కూడా జాయింట్ చేసేసుకుందామండి. షేప్ బెల్ట్ ఎప్పుడు ఈ విధంగా వేసుకున్నట్లయితే మనకి బొటిక్ స్టైల్లో నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుందండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఖర్చులు కుట్టు బయటికి కనిపించకుండా ఈ విధంగా వేసినట్లయితే మీకు కస్టమర్స్ అనేది చాలా బాగా వస్తారండి. చాలా నీట్గా ఉంటుంది. ఎందుకనంటే ఖర్చు అనేది బయటికి కనిపించదు అనమాట ఈ విధంగా షేప్ బెల్ట్ కనుక వేసినట్లయితే. షేప్ బెల్ట్ వేసే పద్ధతులు చాలా ఉన్నాయి. ఈ విధంగానే కాదు, ఇంకొక విధంగా కూడా షేప్ బెల్ట్ ఇన్విజిబుల్గా వేయచ్చు, అది కింద నుంచి కుట్టుకోవచ్చు. అది ఈసారి ఇంకొక వీడియోలో చూపిస్తానండి. నేను ఎక్కువైతే ఇదే పద్ధతి ఫాలో అవుతాను. నేను ప్రతిదీ కూడా ఈ విధంగానే వేస్తాను. ఈ పద్ధతి చాలా సింపుల్గా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా అయితే షేప్ బెల్ట్లు వేసేసాం కదా. ఇప్పుడు మనం ఉక్సులు కాజాల బెల్ట్లు వేసుకుందాం. ఉక్సులు కాజాల బెల్ట్ వేసేటప్పుడు చూడండి, నేను ఒకటి ఇప్పుడు ఇంకొక టిప్ అనేది షేర్ చేస్తాను. మనం ఈ విధంగా ఒక మనకి కావలసినంత ఉక్సులు కాజాల బెల్ట్ తీసేసుకుంటాం కదా.
ఇప్పుడు కాజాల్ బెల్ట్కి స్టిచ్చింగ్ చేసేటప్పుడు అలాగే ఉక్సుల బెల్ట్కి కూడా మనం ఈ విధంగా కట్ చేసేసుకుందామండి. ఇప్పుడు చూడండి, కాజాల్ బెల్ట్ స్టిచ్చింగ్ చేస్తాం కదా, ఇక్కడ అనేది మనం కొంచెం లోనకు అనేది క్లాత్ ఈ విధంగా క్లాత్ అనేది తీసుకున్నట్లయితే మనకి నెక్ జారకుండా చక్కగా ఉంటుందండి. చూడండి, ఇది ఇక్కడ అనేది కొంచెం లోనకి వేయాలి. లోనకి పెట్టి క్లాత్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే మనకి షోల్డర్ అనేది జారదు. ఇది ఒక టిప్ అండి. ఈ విధంగా ఇంకా tips ఉన్నాయి. ఈ tips అన్నీ ఫాలో అయ్యి కనుక మీరు చక్కగా లైనింగ్ బ్లౌజే కాదు మెయిన్ బ్లౌజ్ ఏదైనా సరే మీరు స్టిచ్చింగ్ కనుక చేసుకున్నట్లయితే షోల్డర్ జారే ప్రాబ్లమే ఉండదండి. అలాగే కటింగ్ వీడియోలో అక్కడ చెప్పాను కదా, మళ్ళీ చెప్తున్నాను. కట్ చేసేటప్పుడు కూడా మనం ప్రక్క మెడ వచ్చేసి, అంటే ప్రక్క మెడ అంటే పైన షోల్డర్ దగ్గర పెడతాం కదా, మామూలుగా షోల్డరు 5.5 తీస్తాము, 2.5 ఏమో ప్రక్క మెడ తీస్తాం కదా, అది 2.5 తీయకుండా 2 తీసుకున్న 2 తీయాలి. 2 తీసినా మీకు షోల్డర్ అనేది జారే ప్రాబ్లం ఉండదు. ఇంకా జారిపోతున్నాయి అంటే అప్పుడు ఇటువంటి tips అనేది ఫాలో అయినట్లయితే మనకి బ్లౌజ్ షోల్డర్ అనేది జారకుండా చాలా నీట్గా పట్టేసినట్టు ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయితే మనం ఉక్సులు కాజాల బెల్ట్ డాట్స్ కూడా స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందాము. ఇప్పుడు చూడండి, ఇంకొక టిప్ నేను షేర్ చేస్తున్నాను. ఇప్పుడు మనం షోల్డర్స్ అనేది జాయింట్ చేస్తాం కదా, జాయింట్ చేసే వైపు ఇప్పుడు నెక్ వైపు అనేది కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. మనం షోల్డర్ పైనుంచి ఆర్మ్ హోల్ దగ్గర నుండి నెక్ వైపు కొంచెం ఎక్కువగా క్లాత్ అనేది ఎక్కువ లోన్కి అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్చింగ్ కనుక చేసుకున్నట్లయితే మనకి షోల్డర్ అనేది జారదు. tips అన్నీ కూడా నేను ఒకే బ్లౌజ్లో చెప్తున్నానండి. ఈ tips అన్నీ మీరు ఫాలో అయ్యి మీ బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేసుకోండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుంది. మీకు భుజాలు అనేది జారకుండా ఉంటుంది. చూడండి, ఈ విధంగా కొంచెం లోనకు అనేది అది నెక్ వైపు మనకి పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం హ్యాండ్స్ని జాయింట్ చేసేసుకుందాము. హ్యాండ్స్ జాయింట్ చేసుకుంటానికి ముందు ఇది దీనికి హెమ్మింగ్ చేస్తున్నాను కాబట్టి నేను ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసేస్తున్నానండి. ఈ బ్లౌజ్ వచ్చేసి నైట్ కుట్టానండి నేను.
చూడండి, ఈ విధంగా మనం హ్యాండ్ అనేది చక్కగా రావాలి అంటే మొత్తం కూడా అన్నీ ఆమ్ హోల్లో లోతు కానీ మొత్తం ఎప్పుడు తీయాలంటే లైనింగ్ మెయిన్ క్లాత్ జాయింట్ చేసుకున్న తర్వాత ఆమ్ హోల్లో ముక్కలు కూడా వేసేసుకున్న తర్వాత ఆమ్ హోల్లో లోతు అనేది తీసినట్లయితే మనకి 2 హ్యాండ్స్ కూడా పర్ఫెక్ట్గా అనేది వస్తాయండి. ఇక్కడ ఒక టాకా పెట్టుకుని ఇప్పుడు ఆ లైనింగ్ను మెయిన్ క్లాత్ని ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందాం. అక్కడ కట్ చేసాం కదా మనం, ఊడిపోయినాయి. ఇప్పుడు జాయింట్ చేసేసుకుందామండి హ్యాండ్స్. మొత్తం నేను చెప్పిన 5 tips కూడా ఫాలో అయ్యి, అంటే కటింగ్లో ఒక టిప్ చెప్పాను, ఈ స్టిచ్చింగ్లో వచ్చేసి 4 tips చెప్తానండి. ఇంకొక టిప్ కూడా ఉంది. ఈ 4 tips ప్లస్ కటింగ్లో పెట్టి చెప్పిన ఆ టిప్ కూడా మీరు ఫాలో అయ్యి లైనింగ్ బ్లౌజే కాదు మెయిన్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ కూడా కటింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే మనకి షోల్డర్ జారే ప్రాబ్లం అనేదే రాదండి. ఈ విధంగా హ్యాండ్స్ కూడా జాయింట్ చేసేసాం కదా. డబుల్ స్టిచ్చింగ్ అనేది కంపల్సరీగా వేయాలండి. ఇప్పుడు బ్యాక్న ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఈ విధంగా పెట్టేసి మార్కింగ్ చేసేసుకుని బ్యాక్లో మనం వేసే నడుముకి బెల్ట్ కూడా వేసేసేద్దామండి. మా ఇంటి దగ్గర ఒకటే శబ్దాలు వస్తూ ఉంటాయండి, మీకు వినిపిస్తున్నాయా? తలుపు గట్టిగా వేసేసేసి వాయిస్ ఇచ్చినా కానీ శబ్దాలు వస్తూనే ఉంటాయి. అయితే ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకొక టిప్ అండి. మనం హ్యాండ్స్ జాయింట్ చేస్తాం కదా, హ్యాండ్స్ జాయింట్ చేసిన తర్వాత మనకి హ్యాండ్ అనేది టైట్గా ఉండకుండా చూసుకోవాలి. లాస్ట్గా ఈ టిప్ కూడా మీరు ఫాలో అవ్వండి. ఇంకా జారిపోతుంది అనుకుంటే అప్పుడు ఈ టిప్ ఫాలో అవ్వండి.
మనము హ్యాండ్ జాయింట్ చేస్తాం కదా, హ్యాండ్స్ మొత్తం జాయింట్ చేసేసినప్పుడు హ్యాండ్ అనేది బాగా టైట్గా పట్టేసింది అనుకోండి, షోల్డర్ అనేది కిందకి గుంజేస్తుంది అనమాట. ఇది ఇక్కడ టైట్గా పట్టేస్తే షోల్డర్ ఇట్లా మనకి పైకి వెళ్ళదు, పైకి వెళ్లకుండా అప్పుడు షోల్డర్ జారిపోయే అవకాశం కూడా ఉంటుంది. అందుకని హ్యాండ్ మనకి కరెక్ట్ మెజర్ తీసుకుని వేయాలండి. హ్యాండ్ లూజ్ అనేది హ్యాండ్ లూజ్ కరెక్ట్గా ఉండాలి. బాగా టైట్ వేసేసామనుకోండి హ్యాండ్ అనేది పైకి ఎక్కదు, ప్లస్ షోల్డర్ అనేది కిందకి జారిపోతూ ఉంటుంది. ఈ విధంగా నేను చెప్పిన tips అన్నీ కూడా ఫాలో అయ్యి బ్లౌజ్ కనుక స్టిచ్చింగ్ కనుక చేసుకున్నట్లయితే మీరు అసలు షోల్డర్ జారే ప్రాబ్లమే ఉండదండి. ఇన్ని tips కూడా మీరు ఒకే బ్లౌజ్లో ఎవ్వరు చెప్పరండి. నేను చెప్పిన అన్ని tips కూడా మీరు ఫాలో అయ్యి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకుని చూడండి ఒకసారి, మీకు షోల్డర్ జారే ప్రాబ్లం అయి ఉండదు. చూడండి, లాస్ట్ అండ్ ఫైనల్గా మనం ఏం చేద్దామంటే నెక్కి మెడ అనేది వేసేసుకుందాము. అదే మెడ పీస్ అనేది జాయింట్ చేసేసేద్దాం. మెడ పీస్ ఈ విధంగా క్రాస్ పీసులు తీసుకోవాలండి. క్రాస్ పీసులు తీసుకున్నట్లయితే మనకి నెక్ అనేది రౌండ్ నెక్ కదా, చాలా ఈజీగా తిరుగుతుంది. క్రాస్కి క్రాస్ వేసుకుని జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా క్రాస్కి క్రాస్ పీస్ పెట్టుకుని జాయింట్ చేసుకున్నట్లయితే మనకి నెక్ ఎక్కడా కూడా వంపులు రాకుండా అనేది తిరుగుతుందండి. నెక్ వేసుకునే ముందు మనం రెండు ఉక్సులు కదల బెల్ట్లు కూడా చక్కగా సరి చేసుకుని జాయింట్ చేసుకోవాలి. అలాగే మనకి చూడండి ఫ్రంట్ పార్ట్లో వి ఆకారంలో వస్తుంది కదా, వి ఆకారంలో రాకుండా రౌండ్గా రావాలి అంటే ఉక్సులు కాజాల బెల్ట్ వైపున చూడండి ఈ విధంగా కొంచెం లోనకి తీసుకున్నారనుకోండి, మనకి ఫ్రంట్ పార్ట్లో చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది, చాలా రౌండ్గా వస్తుందండి. ఈ విధంగా మీరు అన్ని tips ఫాలో అయ్యి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. చూడండి ఈ విధంగా. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. టైలరింగ్ సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా అప్లోడ్ చేస్తాను. ప్రతిరోజు మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియోను మీరు చూడండి. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉన్నట్లయితే నాకు కామెంట్ చేయండి. అలాగే నేను ప్రతి ఒక్కటి అప్లోడ్ చేస్తానండి. ఇంకా ఇప్పుడు వచ్చేసేసి క్రిస్మస్ సీజను జనవరి వస్తుంది కదా, ఎక్కువగా అనేది నాకు స్టిచ్చింగ్స్ బట్టలు ఇంకా వస్తున్నాయి, వస్తూనే ఉంటాయండి. ఇంకా నేను లాంగ్ వీడియోలు ఎక్కువగా పెట్టాలనే చూస్తున్నాను, కానీ కుదరట్లేదు. మీకు ఏమైనా వీడియో కావాలంటే మాత్రం కంపల్సరీగా కామెంట్ చేయండి. మీ కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. చూడండి ఈ విధంగా అయితే బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది కదా. ఈ tips అన్నీ కూడా మీరు ఫాలో అయ్యి ఒకసారి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయండి. చేసిన తర్వాత ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి.
చూడండి, ఈ విధంగా నెక్ నీట్గా వేసేసుకోవాలి. దీన్ని కట్ చేసేటప్పుడు కూడా మనం నెక్ పీస్ కట్ చేసేటప్పుడు కూడా చాలా కేర్ఫుల్గా కట్ చేయాలండి. ఎందుకనంటే మనం కట్ చేసేటప్పుడు గబాలను ఒక్కొక్కసారి కింద కటింగ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కట్ చేసేటప్పుడు చాలా నిదానంగా చాలా మనం శ్రద్ధగా చక్కగా దాని మీద పెట్టి అనేది కట్ చేయాలండి. చూడండి, ఈ విధంగా కత్తిరి ఈ విధంగా పెట్టుకోవాలి. మనం స్ట్రైట్గా పెట్టకూడదండి కత్తిరి. ఈ విధంగా పెట్టుకున్నట్లయితే మనకి నీట్గా ఆ పీస్ అనేది కట్ అయిపోతుంది. నేనైతే ఈ ప్రాబ్లమ్ ఒకే ఒక్కసారి ఫేస్ చేశానండి. ఈ ఒక్కరిదే ఇంత నేను ఇన్ని సంవత్సరాలుగా స్టిచ్చింగ్ చేస్తున్నానంటే ఇంతవరకు ఎవరి కూడా ఒక్క బ్లౌజ్ తప్ప, నేను నిజంగా చెప్తున్నాను, ఒక్క బ్లౌజుకు తప్ప నాది ఎటువంటి ప్రాబ్లం రాలేదండి. కానీ మనం చాలా కేర్ఫుల్గా కట్ చేయాలండి. చూడండి, ఈ విధంగా అయితే బ్లౌజ్ అయితే ఫినిష్ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మన వీడియోల కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. ప్లీజ్ అండి, మన ఛానల్ని ఫాలో అయినట్లయితే నేను పెట్టే టైలరింగ్ tips అన్నీ కూడా, టైలరింగ్ సంబంధించిన ప్రతిదీ కూడా ముందు మీరే చూస్తారు. Thank you so much అండి. Thank you for watching.